భాద్రపద మాసం పదిహేను రోజులు మనం పితృదేవతలకు సంబంధించింది అనుకున్నాము. ఈ పదిహేను రోజుల పాటు వారిని ఉద్దేశించి బ్రాహ్మణులైతే గనక శ్రాద్ధం చేయటం అంటే ఇక్కడ ద్వాదశ దైవత్యంగా పన్నెండు మంది పితృదేవతలను ఉద్దేశించి పదిహేను రోజుల పాటు శ్రాద్ధం చేయటం. బ్రాహ్మణులు పిలిచి వాళ్ళకి అర్చన చేసి భోజనం పెట్టి పిండ ప్రదానము, అగ్నిలో హోమము, ఈ మూడు ప్రధానము శ్రాద్ధంలో అవి ఆచరించాలి. పదిహేను రోజుల పాటు శ్రాద్ధం చేయటం అంటే చాలా కష్టం. ఇతరులైతే కనుక వాళ్ళ విధి ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఆమశ్రాద్ధం అంటే బ్రాహ్మణి పిలిచి అర్చన చేసి కాళ్ళు కడిగి ఆయనకి అర్చన చేసి స్వయం పాకం ఇవ్వటం. పదిహేను రోజులు బ్రాహ్మణి పిలిచి స్వయం పాకం ఇవ్వాలంటే చాలా కష్టమైనటువంటి విషయం. అందుకనే ప్రతిరోజు వాళ్ళని ఉద్దేశించి దక్షిణం వైపు తిరిగి ఆ సంకల్పం చెప్పుకొని మీ ఇంటి పురోహితులను అడిగి, ఎవరికి వాళ్ళు స్వతహాగా కాదు, పురోహితులను అడిగి సంకల్పం చెప్పుకొని తర్పణం చేయటం పదిహేను రోజుల పాటు చేసి, ఈ పదిహేను రోజుల్లో ఒక రోజు నాడు మాత్రం ఆ స్వయంపాకం బ్రాహ్మణులైతే అన్నశ్రాద్ధము, ఇతరులైతే కనుక స్వయంపాకం ఆమశ్రాద్ధము బ్రాహ్మణులు పిలిచి వాళ్ళకి అర్చన చేసి ఆ చనిపోయినటువంటి తిథి నాడు కానీ, లేదంటే కనుక అష్టమి రోజు కానీ, భరణీ నక్షత్రం ఉన్నటువంటి రోజును కానీ, అమావాస్య రోజు కానీ, ఈ రోజుల్లో వాళ్ళని ఉద్దేశించి స్వయం పాకం ఇవ్వటం, తర్పణం చేసుకోవటం, ఆ ఆమశ్రాద్ధం అని చెప్పి బియ్య పిండితోని వాటితోని పిండాలు పెట్టడము అట్లా చేయాలి. ఆ అన్నశ్రాద్ధం చేసే అర్హత ఉన్నవాళ్ళు, ఆ యోగ్యత ఉన్నవాళ్ళు అన్నశ్రాద్ధం చేయాలి. పదిహేను రోజుల పాటు మాత్రం రోజు వాళ్ళని ఉద్దేశించి తర్పణం చేయాలి. అంటే నువ్వులు నీళ్లు వదిలిపెట్టడం, వాళ్ళ గోత్రం చెప్పి పితరం గోత్రం శర్మాణం తర్పయామి అంటూ వారికి ఎవరి విధానం బట్టి వాళ్ళు ఆ తర్పణం చేసుకోవాలి. పదిహేను రోజుల పాటు నియమంగా ఉండాలి. ఒక పూటే భోజనం చేయటం, అధశయ్యం కింద పడుకోవటం, విశేషంగా ఏ దేవతార్చనలు దేవతలకు సంబంధించినటువంటి పూజలు చేయకుండా పితృదేవతలనే మనస్సులో ధ్యానం చేస్తూ వాళ్ళ కోసమే ఈ పదిహేను రోజుల పాటు కేటాయించటం. మిగిలినటువంటి పూజా పునస్కారాలు ఏమన్నా ఉంటే కనుక తర్వాత ఎప్పుడైనా ఈ పదిహేను రోజులు అయిన తర్వాత చేసుకోవటం. అట్లా కనుక ఈ పదిహేను రోజులు చేస్తే పితృదేవతల అనుగ్రహం కలిగి సత్సంతానము, ఆయురారోగ్య ఐశ్వర్యాదులన్నీ కూడా కలుగుతాయి.